నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లాలో మనం చూసుకుంటే ఒక రైతు కుటుంబం అయితే అప్పులు తీర్చలేక ఆత్మహత్య యత్నం అయితే చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే వ్యవసాయం కోసం చేసిన అప్పులు తీర్చలేక దంపతులు ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారు. వారం రోజులుగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ బుధవారం భర్త మృతి చెందగా భార్య ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉంది. తిరుపతి తూర్పు ఎస్ఐ హేమాద్రి గారు తెలిపిన వివరాల ప్రకారం వైఎస్ఆర్ కడప జిల్లా సిద్ధవటం మండలం డేగనవాండ్లపల్లికి చెందిన నిమ్మకాయల నాగేంద్ర రెడ్డి 35 సంవత్సరాలు వ్యవసాయం చేస్తూ జీవనం సాగిస్తూ ఉన్నాడు. సోలారు ప్లేట్లు పనుల ఏర్పాటుకు వెళుతూ ఉంటాడు. 10 ఏళ్ల కిందట పుష్పవేణితో వివాహం కాగా పిల్లలు ఉన్నారు. వ్యవసాయం ఇతర అవసరాలకు చేసిన అప్పులు పెరిగి సుమారు 10 లక్షల రూపాయలకు చేరుకున్నాయి. వాటిని తీర్చడం పైన కుటుంబంలో మనస్పర్ధలు వచ్చాయి. ఈ నెల 10వ తేదీన దంపతులు తిరుపతిలోని ఓ లాడ్జీలో దిగారు. అదే రోజు రాత్రి విషం తీసుకొని లాడ్జీ మేనేజర్తో పాటు కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు. లాడ్జీ నిర్వాహకులు వారిని వెంటనే సమీపంలోని ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ నాగేంద్ర రెడ్డి మృతి చెందగా పోలీసులు మృతదేహాన్ని ఎస్వి వైద్య కళాశాలకు తరలించారు. మృతుడి తండ్రి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు. ఏది ఏమైనా సరే కానీ వ్యవసాయం మరియు ప్రస్తుతం ఉన్న సమాజంలో అన్ని రేట్లు పెరుగుతూ ఉండడంతో బ్రతకడమే కష్టమైపోయింది. మరోవైపు ప్రభుత్వాలు ఉచిత పథకాలు ఇస్తూ ఉన్నా సరే కానీ నిత్యావసర సరుకులు కానీ పెట్రోల్ కానీ వ్యవసాయం చేస్తూ ఉన్న రైతులను కూడా ఆదుకునేందుకు ప్రభుత్వం ముందుకు రావాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.